నైట్ మొత్తం నిద్రపోకుండా లిస్టు తీసుకుంటాం. 4 గంటలు ఒక లిస్టు వచ్చింది.
షాంపూలు తీసుకున్నట్టు చాలా రోజులు గ్యాప్.
అన్ని లిస్టు వచ్చేసి నేను వాళ్ళు ఇంటి నుంచే ఈ మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి, మెడికల్ కన్సల్టేషన్ తీసుకోవడానికి, మెడికల్ కౌన్సిలింగ్ తీసుకోవడానికి టెలిమెడిసిన్ తీసుకుని రాస్తున్నాము. ఈ రోజు నుంచి 1077 24x7 మన జిల్లాలో జరుగుతుంది. సో దాన్ని కూడా ఏర్పాటు చేశాము. దీన్ని 24x7 చేస్తున్నాము. రిటైర్డ్ డాక్టర్స్ని, తర్వాత హౌస్ సర్జన్ మేము తీసుకుంటున్నాము. సో వాళ్ళని పెట్టి మేము రన్ చేస్తున్నాము. నేను స్పెషలిస్ట్ కూడా తీసుకుంటున్నాము. సో 1077 వచ్చేసి మనకు 24x7 ఈ రోజు నుంచి ఫంక్షన్ అవుతుంది. ఎవరికి ఏ Health సమస్య అయినా ఇమీడియట్గా వాళ్ళు ఫోన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి అదనంగా మనకు ఉన్న కోవిడ్ హెల్ప్ లైన్ సెంటర్ కాకుండా ఇది జనరల్ Health ఇష్యూస్ కోసం చేసుకోవచ్చు, స్పెషలిస్ట్ ఇష్యూస్ కూడా చేసుకోవచ్చు. ఒకటి మనకు ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి రెగ్యులర్గా ట్రీట్మెంట్కి రావాలనుకున్న వాళ్ళు కాల్, డాక్టర్ ఆన్ కాల్ ఈ పద్ధతిలో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది కాకుండా మళ్ళీ లాక్డౌన్ వల్ల కొంతమంది రాకపోవడం కానీ అలాంటి ప్రాబ్లం వల్ల కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఫ్రీ మెడికల్, ఫ్రీ టెలిమెడిసిన్ ఇది. సో ఫ్రీ కౌన్సిలింగ్ ఇది గవర్నమెంట్ తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మన జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఇది ఏర్పాటు చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దీన్ని లాస్ట్ ఒక 5 రోజులుగా టెలికాం డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని దీన్ని సెటప్ చేసి అన్ని నిన్న టెస్టింగ్ అన్ని చేసి రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది కూడా ఈ రోజు నుంచి అందుబాటులో ఉంటుంది. సో ఈ రకంగా మన కర్నూలు జిల్లాలో ఈ కోవిడ్-19 కంట్రోలింగ్ మెషర్స్ అనేది చాలా పకడ్బందీగా జరుగుతుంది. ఎవరు కూడా ఎలాంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నట్టుగా ఎక్కడ కూడా ఆలస్యం అనేది జరగట్లేదు. ఆలస్యం అనేది కాదు. మనము ప్రతి ఒక్క దానికి ఒక ప్రోటోకాల్ ఉంది, ప్రతి ఒక్క దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రోటోకాల్ని, ప్రొసీజర్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాలి. అది కూడా మేము కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, జిల్లా కానీ, గవర్నమెంట్ కానీ అది కూడా తొందరపడి తొందరపడి ఏమీ చేయలేము. ఏదో ఒక News వస్తే ఆ News వచ్చేసి ఉండొచ్చు, దాంట్లో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. కానీ దాన్ని ప్రతి ఒక్క దాన్ని మేము దాన్ని పరిశీలించి దాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అనౌన్స్ చేస్తాము. సో దానివల్ల ఎవరు కూడా దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఖచ్చితంగా సరైన సమాచారం, పూర్తి సమాచారం ట్రాన్స్పరెంట్గా మీకు పెట్టడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, ఎక్కడ దాన్ని వివరించడం జరుగుతుంది. సో దానివల్ల ఎవరు కూడా అగౌరవం చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీకు ఏదైనా కావాలంటే ఇమీడియట్గా మీరు కాల్ సెంటర్ కూడా ఫోన్ చేయొచ్చు, జర్నలిస్ట్ ఎవరికైనా డైరెక్ట్గా ఎస్ఎంఎస్ పెట్టచ్చు, లేకపోతే మా డిపిఆర్ గారికి నేను ఏ సమస్య వచ్చినా, ఏ సమాచారం వచ్చినా ఇమీడియట్గా వాళ్ళకి స్క్రోలింగ్ రూపంలో, ప్రెస్ నోట్ రూపంలో మీకు ఇస్తూ ఉంటున్నాను. సో దానివల్ల ఏది ఉన్నా మీరు డిపిఆర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే అందరూ వచ్చేసి కలెక్టర్ దగ్గర డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే చాలా కష్టం. మీరు చూస్తున్నారు 23 కేసెస్ ఒక రోజులో వచ్చినప్పుడు మేము ఎంతవరకు వాళ్ళని మూవ్మెంట్ చేయాలి, ఎంతవరకు వాళ్ళని భద్రపరచాలి, నెగిటివ్ కేసెస్ని ఎలా మూవ్ చేయాలి, వాళ్ళని ఏం చేయాలి, తర్వాత కాంటాక్ట్ ట్రేసింగ్ చేయాలి, ప్రైమరీ కాంటాక్ట్స్ చేసుకొని వాళ్ళని చెక్ చేయాలి. సో చాలా ఇది ఉంటుంది. సో దానివల్ల ప్రతి ఒక్కరికి టైం కేటాయించడం అనేది సాధ్యం కాదు. దానివల్ల ఈ సమస్యని అర్థం చేసుకొని దయచేసి మన విలేకరులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. మీకు ఏ సమాచారం కావాలన్నా మా డిపిఆర్ అందుబాటులో ఉన్నారు. మళ్ళీ మీకు ఏదైనా కావాలంటే పర్సనల్ కూడా నేను ఇస్తున్నాను. ఎందుకంటే సోషల్ డిస్టెన్సింగ్ అన్ని కూడా మెయింటైన్ చేయాలి కాబట్టి ఇండివిజువల్గా అందరికీ కూడా నేను చెప్తున్నాను. ఎవరు అడుగుతున్నారో వాళ్ళని రమ్మని చెప్తున్నాను. సో దానివల్ల ఆయనకి చెప్పండి, ఖచ్చితంగా ఒక టైం ఇస్తాను, మీకు చేస్తాను. సో ఎవరు కూడా మీరు రీచ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎక్కడ ఎప్పుడైనా జస్ట్ ఒక ఎస్ఎంఎస్ కూడా చెప్పేస్తాను. ఇప్పుడు కూడా మార్నింగ్ మీరు అడిగారు, ఓకే స్టేట్లో అనౌన్స్ చేశారు, నేను కూడా స్టేట్లో అనౌన్స్ చేస్తుంటే ఓకే స్టేట్లో అనౌన్స్ చేశారు, నంబర్ అనౌన్స్ చేస్తే మీరు కూడా నంబర్ అనౌన్స్ చేయమని చెప్పేసి ఐఎంపీఆర్కి చెప్పాను. బట్ నంబర్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఎవరు అనేది ఇంపార్టెంట్. సో దానివల్ల ఇవన్నీ కూడా మీకు అప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీ కమ్యూనికేషన్
మన శాంతిరామ్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని, విశ్వభారతి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ రెండు కూడా టేక్అవుట్ చేసుకోవడం జరిగింది గవర్నమెంట్ కంట్రోల్లో. యాసిస్ వేరిస్ బేసిస్లో. అంటే వాళ్ళు అక్కడ ఎవరు పని చేస్తున్నారో, అక్కడ ఏమి పరికరాలు ఉన్నాయో, అక్కడ ఏమి ఉన్నాయో అన్ని కూడా దీనికోసం పనిచేస్తాయి. కంప్లీట్గా కోవిడ్ డిస్ట్రిక్ట్ కోవిడ్ హాస్పిటల్లో దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. సో ఏ పాజిటివ్ కేసు వచ్చినా ఇమీడియట్గా మేము అక్కడ శాంతిరామ్ హాస్పిటల్కి తరలిస్తాము, లేకపోతే విశ్వభారతి హాస్పిటల్కి తరలిస్తాం. ఇప్పుడే మనకు శాంతిరామ్ హాస్పిటల్లో ముగ్గురు పాజిటివ్ కేసెస్ అక్కడే ఉన్నారు. సో దానివల్ల ఒక్కరు కావాలంటే మనకు స్టేట్ కోవిడ్ హాస్పిటల్ మన స్టేట్లో 4 పెట్టడం జరిగింది. మన జిల్లా సంబంధించిన వరకు పద్మావతి హాస్పిటల్ తిరుపతిలో ఉంది. సో అది కూడా మా ప్రోటోకాల్లో ఉంది. సో దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేస్తున్నాం. సో అలాంటి కేసెస్ వస్తే మనకు అది కూడా అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు దాకా మా దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం, మా దగ్గర ఉన్న డేటా ప్రకారం చూస్తే ఎవరు కూడా సివియర్ అండ్ క్రిటికల్ ఇప్పుడు దాకా లేరు. సో దానివల్ల దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవి కాకుండా ఇప్పుడు వచ్చేసి 1535 బెడ్తో క్వారంటైన్ ఫెసిలిటీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లోనే ఇప్పుడు దాకా దాదాపు 500, దాదాపు 600 మంది దాంట్లో ఉన్నారు, ప్రస్తుతం ఉన్నారు. డైలీ నేను రిపోర్ట్లో ఎంతమంది రెగ్యులర్గా వస్తున్నారు, ఎంతమంది బయట వెళ్ళిపోతున్నారు, టోటల్గా ఎంతమంది ఉన్నారని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. సో క్వారంటైన్ ఫెసిలిటీ మనకు 1535లో 600 మెంబర్స్ ఉన్నారు. దీంట్లో దాదాపు 350 దాకా ఢిల్లీ ఈవెంట్ అటెండ్ చేసిన వాళ్ళే ఉన్నారు. సో ఈ రకంగా క్వారంటైన్ ఫెసిలిటీ కూడా 1500 ప్లస్ పెట్టుకున్నాం కాబట్టి మనకు ఇంకా ఎక్కువ మనకు సిమ్టమ్స్ వచ్చినా, ఒకవేళ వాళ్ళు సిమ్టమ్ కేసెస్ కానీ అసిమ్టమటిక్ కేసెస్ కూడా ప్రైమరీ కాంటాక్ట్స్ వాళ్ళు ఇంట్లో వసతులు లేకపోతే వాళ్ళు కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. ఒకవేళ మేము హోమ్ ఐసోలేషన్ ఉన్నామని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినప్పుడు, వాళ్ళకి నోటీస్ ఇచ్చినప్పుడు ఆ దాన్ని వయలేట్ చేసి వాళ్ళు దాని నుంచి జంప్ చేస్తే అలాంటి వాళ్ళు కూడా మేము అరెస్ట్ చేసి తీసుకుని వచ్చి క్వారంటైన్ పెడతాం. సో ఈ రెండు విషయాల కోసం క్వారంటైన్ వాడుకుంటాం. ఒకటి, వసతులు లేని వాళ్ళకి గవర్నమెంట్ క్వారంటైన్ ఫెసిలిటీ, ఎవరైనా మేము ఇచ్చిన ఆదేశాలు పాటించకపోతే ఎవరు దాన్ని జంప్ చేస్తున్నా వాళ్ళని తీసుకుని రావడం. సో ఈ రకం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా 5000 బెడ్తో క్వారంటైన్ ఫెసిలిటీ ఏర్పాటు చేసుకోమని చెప్పేసి, ముందు జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోమని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఆల్రెడీ మేము ఇంకా ఒక 3500 బెడ్ వచ్చేసి మనం ఏర్పాటు చేస్తున్నాం, కాట్ ఏర్పాటు చేస్తున్నాం, ఈవెన్ రూమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అన్ని ఏర్పాటు చేసుకుని రెడీగా ఉన్నాము. ఒకవేళ మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతున్నప్పుడు అది కూడా మనకు అందుబాటులో వస్తాయి, అది కూడా రెడీగా ఉన్నాయి. సో ఇమీడియట్గా దాన్ని చేసుకుంటాం. ఇది కాకుండా నేను ముందు చెప్పినట్టుగా ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ హాస్పిటల్లో విశ్వభారతి అండ్ శాంతిరామ్ హాస్పిటల్స్ మాత్రమే ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశ్వభారతి హాస్పిటల్కి మనకు మ్యాన్ పవర్ ఇంకా కావాలన్నప్పుడు ఇమీడియట్గా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళే ముందుకు వచ్చి మొత్తం స్టాఫ్ మేము ఇస్తాం, మొత్తం మెటీరియల్ కూడా మేము ఇస్తాము, అక్కడ వెళ్ళి పని చేస్తాం, కంప్లీట్గా ఈ కోవిడ్ కోసం పని చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు విశ్వభారతి హాస్పిటల్కి అటాచ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా 100% ఈ రోజు నుంచి వాళ్ళు ఫంక్షన్ అవుతారు. శాంతి వచ్చిందని చెప్పేసి గవర్నమెంట్ చెప్తున్నారు. బట్ అవన్నీ కూడా మాకు కంపైల్ చేసి వాళ్ళు ఇచ్చిన తర్వాతే దాన్ని కూడా నేను వెల్లడిస్తున్నాను. రెండు విషయాలు నేను ప్రజల్ని కోరుతున్నాను. ఒకటి, ఇంత ఎక్కువ ఒకేసారి పాజిటివ్ వచ్చిందని చెప్పేసి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను పదే పదే చెప్తున్నాను, మనం మాత్రం ఫిజికల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేసుకుంటూ ఇంటికి పరిమితమయ్యి ఇంట్లో మనము స్వయంగా గృహ నిర్బంధంగా ఉంటే ఖచ్చితంగా మనకు ఎలాంటి సమస్య రాదు. సో దాన్ని అందరూ కూడా పాటించాలి. ఎసెన్షియల్ కమాడిటీస్, ఎసెన్షియల్ యాక్టివిటీస్కి తప్ప, మెడికల్ ఎమర్జెన్సీ తప్ప దయచేసి ఎవరు కూడా బయటకు రాకూడదు. లాక్డౌన్ ఆల్రెడీ ఉంది, అమల్లో ఉంది. సో దానికి మీరు సహకరించాలి. దాన్ని పాటిస్తే ఖచ్చితంగా వీలైన వరకు ఈ స్ప్రెడ్ ఆఫ్ వైరస్ని మనము తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి దాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాను. ఇది నేను ప్రజలకి కోరుకుంటున్న ఒక విషయం. రెండో విషయం చాలా చాలా ముఖ్యమైనది, అందరూ కూడా దానికి సహకరించాలి. ఏదో ఒక కమ్యూనిటీ లేకపోతే ఏదో ఒక వర్గం మాత్రం ఈ పాజిటివ్ కేసెస్ ఎక్కువ వచ్చేసింది అని చెప్పేసి, లేకపోతే ఒక్క ప్రాంతంలో ఎక్కువ ఈ పాజిటివ్ కేసెస్ వచ్చేసింది అని చెప్పేసి ఒక విలేజ్ కానీ ఒక స్ట్రీట్ని కానీ ఆస్ట్రసైజ్ చేయడం అనేది, వాళ్ళని వేరే విధంగా చూడడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఒక దురదృష్టవశాత్తు జరిగిపోయింది. సరే, జరిగినప్పుడు మనం అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని ధైర్యంగా వాళ్ళకి అందరూ కూడా అండగా ఉండి వాళ్ళకి మంచి ఇది సపోర్ట్ చేస్తూ మనం దీన్ని ఎదుర్కొనాలి. మనం ఎప్పుడు అందరూ కలిసికట్టుగా దీన్ని ఎదుర్కొంటామో అప్పుడే దీన్ని సక్సెస్ఫుల్గా బయటపడే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఈ రెండు విషయాన్ని గుర్తు చేసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ మాతో సహకరించి మీరు అందరం కూడా ఇంటికి పరిమితం అయితే ఇంకా మంచిది. ఎందుకంటే మనకు కొన్ని కేస్ స్టడీస్ ఉన్నాయి, లైవ్ కేస్ స్టడీస్. నేను ఏదో హైపోథెటికల్ కేస్ స్టడీస్ చెప్పలేదు, లైవ్గా జరిగిన కేసులు చెప్తున్నాను. ఎక్కడో తిరిగి ఎక్కడో కాంటాక్ట్ అయ్యి ఎక్కడో చనిపోతున్నారు, ఎక్కడో పాజిటివ్ కేసెస్ వచ్చేస్తున్నాయి, ఎక్కడ ఎలా వస్తుందని ఎవరు ఊహించలేరు, అంత ఇదిగా వస్తుంది. సో మన జిల్లా సంబంధించిన వాళ్ళు ఎక్కడో అక్కడ వెళ్ళి ఉంటారు, వాళ్ళకి వచ్చేస్తుంది. లేకపోతే ఎవరో ఒకరు మన జిల్లాకు వస్తారు, వాళ్ళ వల్ల వచ్చేస్తుంది. సో దానివల్ల భయపడాల్సిన అవసరం లేదు. మనం మాత్రం ముందు జాగ్రత్తతో ఇంటికి పరిమితమై ఉంటే ఎక్కువ అనవసరంగా అటు ఇటు తిరగకుండా, మనం ఒకవేళ వెళ్ళిన ఎసెన్షియల్ యాక్టివిటీస్ కోసం, ఎసెన్షియల్ కమాడిటీస్ కొనుక్కోవడానికి కోసం వెళ్ళినా దయచేసి ఫిజికల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేస్తే మనకు ఎక్కడ కూడా ప్రాబ్లం రాదు. సో దాన్ని అర్థం చేసుకోవాలి. రెండోది, ఈ ఒక ఆస్ట్రలైజేషన్ అనేది ఒకదాన్ని ఇది చేయడం అనేది ఖచ్చితంగా జరగకూడదు. అలాంటి జరిగి ఎక్కడైనా పబ్లిక్లో ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి అలాంటి ఇది కూడా చేయకూడదు. ఎక్కడ చూసినా వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు, వీళ్ళు ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో అల్లరి చేస్తున్నారు. దయచేసి చేయకూడదు. మీకు ఖచ్చితంగా డౌట్ ఉంటే దయచేసి మా కాల్ సెంటర్ నంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. ఏ సమస్య ఏ సమాచారం ఉన్నా దయచేసి మాకు తెలియచేయండి. మా Health సెంటర్ ఉంది, స్టేట్ లెవెల్లో ఉంది, నేషనల్ లెవెల్లో ఉంది. మనకు నిరంతరంగా పోలీస్ కాల్ సెంటర్, మనకు పోలీస్ నంబర్ 100 ఉంది. సో మనకు నంబర్స్ ఎక్కువ ఉన్నాయి. సో మీకు ఏమైనా సమాచారం ఉంటే దయచేసి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టేసి అల్లరి చేయకుండా, అది నిజంగా ఉండొచ్చు లేకపోతే అబద్ధంగా ఉండొచ్చు. ఒకవేళ మీకు సందేహాలు ఉంటే దయచేసి మాకు తెలియచేయండి, మేము వెరిఫై చేస్తాము. మేము ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాము. ఎవరైనా సరే ఎక్కడైనా సరే వెరిఫై చేస్తాము, దాన్ని వివరిస్తాము, అది ఏమి వాస్తవం ఉంది ఏది అవాస్తవం అని చెప్పేసి చెప్తాం. తర్వాత మేము వెల్లడిస్తాము అవును అని చెప్పేసి. సో ఎందుకంటే కొన్ని అలా జరిగింది. సో ఇమీడియట్గా మేము వెరిఫై చేస్తాం. ఫీల్డ్కి ఆ పోలీస్ అధికారిని పంపించాం, తహసీల్దార్ని పంపించాము, మాట్లాడాము. మేము కూడా కొంతమందితో ఫోన్లో మాట్లాడాము, ఎవరు ఎక్కడ వచ్చారు ఎప్పుడు వచ్చారు అన్నీ తెలుసుకున్నాము. కానీ ఈ సోషల్ మీడియాలో పెట్టే రూమర్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 99% కరెక్ట్గా లేవు. ఒక స్టక్అప్ కేసెస్ అలాంటివి కూడా మాకు ఇమీడియట్గా వస్తే మేము ఇమీడియట్గా స్పందిస్తున్నాం, చూసుకుంటున్నాం. సో ఎక్కడ ఏదైనా సరే పూర్తిగా సహకరించడానికి జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంది. సో దాని గురించి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి మీకు ఏ సమస్య అయినా మాకు తెలియచేయండి. Health సంబంధించిన సమస్యలు మాత్రం ప్రతి ఒక్క రోజు 100% యాక్టివ్ Health సర్వేలెన్స్ జరుగుతుంది. కాబట్టి వాలంటీర్స్ కానీ ఆశాస్ కానీ ఏఎన్ఎం కానీ మీ ఇంటి వద్దకే వస్తున్నారు కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు చూసుకోండి. మీకు ఏ ఒక్క సిమ్టమ్స్ వచ్చినా, లక్షణాలు వచ్చినా దయచేసి వాళ్ళకి ఇమీడియట్గా తెలియచేయండి. ఇప్పుడు ఒక ప్రోటోకాల్ కూడా పెట్టడం జరిగింది. ఆశాకు తెలిసిన వెంటనే లేకపోతే వాలంటీర్ తెలిసిన వెంటనే ఏఎన్ఎంకి చెప్పాలి. ఏఎన్ఎం ఇమీడియట్గా దాన్ని వెరిఫై చేసుకుని మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయాలి. మెడికల్ ఆఫీసర్ ఇమీడియట్గా దాని సిమ్టమ్స్ చూసుకుంటే దాని వచ్చేసి మనకు కోవిడ్ సిమ్టమ్గా ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించాలి. హాస్పిటల్లో టెస్టింగ్ కూడా మనము ఇక్కడ జీజీహెచ్లో రెడీగా ఉన్నాము, మనం చేసుకుంటాం. మనకు ఒక రోజులో మనకు రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. సో ఈ రకంగా ప్రోటోకాల్ కూడా మేము ఫీల్డ్లో అర్బన్ ఏరియా, రూరల్ ఏరియా రెండు కూడా కలిపి పెట్టడం జరిగింది. దయచేసి దీన్ని పాటించవలసిందిగా కోరుతున్నాము. మళ్ళీ హాస్పిటల్ గురించి కొన్ని విషయాలు అడిగినట్టుగా డిపిఆర్ గారు చెప్పారు. సో ఇది చేస్తున్నారు. సో అది కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మన జీజీహెచ్ అయితే మనకు 1100 బెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చేసి 50 ఐసోలేషన్ వార్డ్స్ పెట్టుకున్నాము. ఒక 300 వార్డ్స్ కోవిడ్ సిమ్టమేటిక్ కోసం, అసిమ్టమేటిక్ కోసం మేము ఏర్పాటు చేసుకున్నాము. కానీ ఆ 1100 అనేది మనకు కేసెస్ పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా కోవిడ్గా మారుతాయి. ఇప్పుడు వచ్చేసి దాన్ని సివియర్ అండ్ క్రిటికల్ కోసం థర్డ్ లైన్ హాస్పిటల్గా లాస్ట్. ఇప్పుడు మనకు మామూలుగా నార్మల్ కోసం ఏం చేస్తారంటే ప్రైవేట్ హాస్పిటల్లో అన్ని కేసెస్ తీసుకుంటారు. ఏదైనా క్రిటికల్గా వస్తున్నప్పుడు, చాలా కాంప్లికేటెడ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేస్తారు. అది మామూలు.